ప్రిన్స్ ఇమేజ్ నుంచి సూపర్ స్టార్ రేంజ్ కి తన క్రేజ్ ని పెంచుకున్నాడు మహేష్ బాబు. రైటర్ గా అనితర సాధ్యమైన శైలితో పంచ్లతో సినీ ప్రియుల్ని అలరించి డైరెక్టర్ గా టర్న్ అయి స్టార్ డైరెక్టర్ గా ఎదిగాడు త్రివిక్రమ్ శ్రీనివాస్. వీళ్ళిద్దరి కాంబోలో ముచ్చటగా మూడో చిత్రం తెరకెక్కబోతోంది. వీరి తొలి కాంబోగా రూపొందిన అతడు చిత్రం చక్కని ఫ్యామిలీ డ్రామాతో ఆకట్టుకుంది. రెండో చిత్రంగా తెరకెక్కిన ఖలేజా డిజాస్టర్ అయి చేదు అనుభవంగా మిగిలిపోయింది. మళ్లీ ఇన్నాళ్లకు మహేష్ బాబు త్రివిక్రమ్ కాంబో పట్ల సినీ వర్గాల్లో, సినీ ప్రియుల్లో విపరీతమైన ఆసక్తి నెలకొంది. ఎలాంటి కథాంశంతో రాబోతున్నారు అనే ఉత్కంఠతో ఫ్యాన్స్ ఎదురుచూస్తున్నారు. పొలిటికల్ బ్యాక్డ్రాప్ లో మెయిన్ స్టోరీ లైన్ ఉందనే టాక్ వినిపిస్తోంది. త్రివిక్రమ్ తన స్టైల్లో కమర్షియల్ టచ్ అప్ ని ఇవ్వబోతున్నాడు అని అంటున్నారు. ఎమోషన్, ఫ్యామిలీ బాండింగ్స్ తో ఫ్యామిలీ ఆడియన్స్ ని కూడా థియేటర్ కి రప్పిస్తాడని చెప్తున్నారు. రీసెంట్ గా రిలీజ్ అయిన మహేష్ బాబు చిత్రం సర్కారు వారి పాట ఓ సెక్షన్ ఆడియన్స్ కి అంతగా రుచించలేదు. ఈ విషయాన్ని దృష్టిలో ఉంచుకుని అన్ని వర్గాల ప్రేక్షకుల్ని ఆకట్టుకునేలా త్రివిక్రమ్ మాయాజాలం చేయబోతున్నారని తెలుస్తోంది. పాన్ ఇండియన్ ఎలిమెంట్స్ సెలెక్ట్ చేసుకుని ఈ చిత్రాన్ని పాన్ ఇండియా మూవీగా తెరకెక్కించాలని త్రివిక్రమ్ ఆలోచనగా ఉందట. అందుకు మహేష్ బాబు కూడా సుముఖంగా ఉన్నాడని తెలుస్తోంది. ఈ మేరకు త్వరలో అఫీషియల్ అనౌన్స్మెంట్ రానుందని టాక్.